శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం అల్లూరు గ్రామ ప్రజల గ్రామ దేవత మరియు ఇలవేల్పు శ్రీ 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 పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవ కార్యక్రమమును అల్లూరు స్థానిక పెద్దలు మరియు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పూర్వీకుల కాలం నాటి ఆచారాలు, కట్టుబాటు, సాంప్రదాయాలను గౌరవిస్తూ పాటిస్తూ శ్రీ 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 పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవ కార్యక్రమంను అత్యంత వైభవంగా, ఘనంగా, భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, తెలుగుదేశం పార్టీ ప్రముఖులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మరియు ప్రముఖులు గ్రామ దేవత శ్రీ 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 పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవంలో పాల్గొన్నారు. ఆలయ సాంప్రదాయాల ప్రకారం పూర్ణకుంభంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు మరియు తదితరులను ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ వేద పండితులు ఆహ్వానించారు. అనంతరం దైవ దర్శనం చేసుకున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు మరియు ప్రముఖ నాయకులు ఆలయ విశిష్టతను కొనియాడారు. శ్రీ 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 పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు, తెలుగు రాష్ట్రాలలోని నలుమూలల నుండి భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టత్యసాంగం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం తస్య మహిమా అతోऽధ్యాయస్య పురుషః పాదోऽస్య విశ్వాభూతాని.
శౌర్యలక్ష్మి.
అమ్మవారి ముందు ఎవరైనా గేటు ముందు ఆడవాళ్ళందరూ పక్క తిరగాలి, ఆడవాళ్ళు సహకరించాలి.
తరబడి అల్లూరు ప్రాంతంలో వెలిసినటువంటి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి యొక్క
మాట్లాడబాకండి.
జాతరలో పాల్గొనేటువంటి ఒక మహద్భాగ్యం ఈరోజు మా అందరికీ కలిగింది.
అది ఆపమనన్నా, అది ఆపమనన్నా, అది ఆపమనన్నా.
గౌరవ కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు, ఈ ఆలయ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు, సభ్యులు అందరూ కలిసి ఆహ్వానించిన మేరకు మేమందరం కూడా అమ్మవారి సందర్శనార్థం ఇక్కడికి వచ్చాం. అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ అమ్మవారిని కోరుకున్నది కూడా ఒకటే. ఇవాళ ఎటువంటి పోలేరమ్మ దగ్గర కోరుకోవాల్సినది మంచి ఆరోగ్యం ఇవ్వమని. పోలేరమ్మగా ఆ తల్లిని కోరుకున్నాం. సకల అరిష్టాలని హరించి అందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మా నాయకుడు, మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసేటువంటి ఈ ప్రభుత్వంతో సహకరించి అన్ని వేళలా అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని, సకల సౌభాగ్యాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలు అందరూ కూడా మరి విరసిల్లాలని చెప్పి కోరుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఒక మంచి కార్యక్రమంలో ఇవాళ పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, మా జాతీయ పార్టీ నాయకులు, మా పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, మా సోదరి ప్రశాంతి రెడ్డి గారు, అలాగే రవిచంద్ర గారు, గిరి గారు అందరితో కలిసి ఇక్కడికి వచ్చాం. అందరి దగ్గర ఈరోజు అమ్మవారి ఆశీస్సుల్ని అందరి ముందు అమ్మవారిని కోరుకున్నాం. అమ్మవారి ఆశీస్సులు నిరంతరం ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వానికి తోడుగా అమ్మవారు మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అల్లూరు పోలేరమ్మ తల్లి గ్రామోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ దేవాదాయ శాఖ మాత్యులు, ఈ అల్లూరు ప్రాంత ఆయనకు అందరికీ సుపరిచితులు. ఈ యొక్క ఉత్సవం ఘనంగా నిర్వహించేందుకు అన్ని రకాలుగా సహకరించి కృషి చేస్తున్నటువంటి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు పోలేరమ్మ తల్లికి అనేక సంవత్సరాలుగా ఎప్పుడు తిరునాళ్ళ ఉన్న ఉత్సవానికి ఆనవాయితీగా వస్తున్నటువంటి పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, రూరల్ నుంచి గిరిధర్ రెడ్డి గారు, అనేక మంది ఈరోజు తల్లి ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క విజయవంతంగా ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరూ కూడా అభినందనలు తెలియజేశారు. గ్రామ దేవత అయిన ఈ అల్లూరు ప్రాంత ప్రజలు రాష్ట్రం కాదు దేశం, ప్రపంచంలో ఎక్కడున్నా ప్రతి నెల జనవరి మొదటి వారంలో జరిగే ఈ యొక్క గ్రామోత్సవానికి ఆనవాయితీగా రావడం, ఆ తల్లికి మొక్కులు చెల్లించుకోవడం, ఈ యొక్క దేవస్థాన అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఉత్సవం ఇంత ఘనంగా నిర్వహించేందుకు సహకరిస్తున్న ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ, పోలీసు, కమిటీ వారికి అందరికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.